Hello! నమస్తే. అందరు బాగున్నారా? ఫైనల్లీ నేను ఎదురు చూస్తున్న వీడియో వచ్చేసింది. యాక్చువల్లీ ఈ వీడియోలో ఒక చిన్న మాట చెప్తాను. అది మీకు వీడియోలో కనిపిస్తుందిలేండి మధ్యలో అయితే. ఫస్ట్ అయితే ఏం చేస్తున్నామంటే, ఈ క్లిప్ నేను మధ్యలో పెడతాను, ఫస్ట్ అయితే చేయలేదు. ఇది ఇవాళ కౌచ్ వస్తుందన్నమాట, సోఫా సెట్ వస్తుంది. అందుకోసమని పాత సోఫాని డిస్మాంటిల్ చేసేసి అది జంక్కి చెప్పేసాము, వాళ్ళు వచ్చి పిక్ చేసుకుంటారు. సో పొద్దున్నే అయితే ఏం తినకుండా డాక్టర్ దగ్గరికి రమ్మని చెప్పారు. Actually general checkup, yearly checkup ఉంటుంది కదా, అందుకోసమని వెళ్తున్నాము. ఈరోజు అపాయింట్మెంట్ తీసుకున్నాము. అసలు 1 మంత్ ముందే తీసుకుంటే ఇప్పుడు వచ్చింది అది. మనకి ఇయర్లీ వన్స్ ఫ్రీ చెకప్పే ఉంటుంది కదా, సో దానికోసమని. అలాగే ఒక ఫిజిషియన్ని ఫిక్స్ చేసుకుందామని. మాకు ఇంతవరకు ఇన్ని రోజులైనా ఇక్కడ ఒక ఫిజిషియన్ లేడు, జనరల్ ఫిజిషియన్ లేరు. సో అందుకే మంచిగా అనిపిస్తే ఇంకా ఫిక్స్ చేసుకుందాము అని. ఏ దానికైనా ఒక జనరల్ ఫిజిషియన్ ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కాల్ చేసి కానీ ఏవైనా సజెషన్స్ కానీ ఇలాంటివి తీసుకోవచ్చు కదా, అందుకోసమని. సో అందుకోసమని ఫస్ట్ అయితే వచ్చాము. ముందు రోజు వెళ్తే నెక్స్ట్ డే మార్నింగ్ రమ్మన్నారు ఏం తినకుండా, సో that blood work తీసుకుంటే యాక్యురేట్గా ఉంటాయి బ్లడ్ వర్క్ రిజల్ట్స్ అన్నీ కూడా అని చెప్పేసి. అందుకే నెక్స్ట్ డే కూడా వచ్చాము డాక్టర్ దగ్గరికి. వచ్చిన వెంటనే ఏం చేయాలంటే, మనకి రిసెప్షన్లో వెళ్ళి మనం ఏం చెప్పామంటే, అంటే నేను జస్ట్ జనరల్గా ఇక్కడ ప్రాసెస్ చెప్తున్నానండి, మీకు తెలియదని కాదు, జస్ట్ నార్మల్గా చెప్తున్నాను. వాళ్ళు బోల్డ్ అంతా ఒక 2-3 పేపర్స్ ఇస్తారు. దాంట్లో మనం మొత్తం డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాలి. లైక్ మనం ఏ ఫార్మసీలో మెడిసిన్స్ తీసుకుంటాము అండ్ అలానే మన డీటెయిల్స్ A to Z అన్నీ అడుగుతారనమాట. సో వాటన్నిటిని మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. దానికి ఒక 10 మినిట్స్ పడుతుంది. ఆ తర్వాత ఇంకొక 30 to 40 minutes అలా వెయిట్ చేసిన తరువాత మనకి లోపలికి తీసుకొని వెళ్తారు. అక్కడ మనకి బ్లడ్ వర్క్ అవన్నీ కూడా చేస్తారు. సో మొత్తానికైతే బ్లడ్ వర్క్ అయిపోయింది, ఇంకా రిజల్ట్స్ అయితే రాలేదు. I hope everything will be fine. అలానే ఈ ఇయర్కి ఫ్లూ షాట్ కూడా అయిపోయింది, మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఇయరే ఉంటుంది. రిటర్న్లో ఒక చిన్న మాట,
ఎవరో పెట్టారు సోఫా మీద ఇన్ని వీడియోస్, ఇంకొక వీడియో కూడా వస్తుంది అనుకుంటా. మరి నేనేం చేయాలా, సోఫా మీద అన్ని వీడియోస్ అంటే ఇది నా లైఫ్ స్టైల్.
10 o'clock వస్తుంది అనుకుంటా సోఫా, 10 to 1.
మళ్ళీ సోఫా వచ్చాక కూడా ఒక వీడియో ఉంటుంది కదా మానస గారు అంటే ఉంటుంది, ఏం చేస్తాం, నా టైం అట్లుంది.
ఇదే నేను చెప్పాలనుకున్నా అండి మీకు. యాక్చువల్లీ నిజంగా చెప్తున్నాను ప్రామిస్గా, నేను అసలు అన్ని ఉద్దేశించి సోఫా మీద అన్ని వీడియోలు పెట్టాలి అనుకోలేదు. అది ఫ్లోలో జరిగిపోయింది, కానీ నేను పెట్టేటప్పుడు కూడా రియలైజ్ అవ్వలేదు. నిన్న నాకు ఒకరు కామెంట్ చేస్తే అర్థమైంది, సోఫా మీద ఇన్ని వీడియోస్ మానస గారు అంటే అర్థమైందనమాట. అమ్మో నాకు తెలియకుండానే నేను ఎక్కువ పెట్టేశానా అని. బట్ అనుకొని ఇంటెన్షనల్గా మాత్రం అస్సలు పెట్టలేదండి. బోర్ కొట్టిస్తే మాత్రం రియల్లీ రియల్లీ సారీ. ఇక్కడ ఒక పొంగనం మాడిపోయింది, ఇగ్నోర్ చేయండి. ఆ సోఫా గురించి చెప్తే నేను మామూలుగా ఒక రోజులో వెతికిండేది ఒక రోజులో వచ్చిండేది కాదు. సో అందుకోసమని మీకు అన్ని వీడియోస్ లైక్ వెళ్ళిన ప్రతిసారి నాకేమైనా నచ్చుతుందేమో అని కొన్ని వీడియోస్ తీసుకోవడం, అదే నేను మళ్ళీ ఇక్కడ యూట్యూబ్లో కూడా వీడియోస్ ఇంక్లూడ్ చేయడం, దానివలన మేబీ మీకు ఎక్కువ సార్లు పెట్టినట్టు అనిపించిందేమో. అలా అనిపిస్తే మాత్రం నిజంగా ఇంటెన్షనల్గా చేయలేదండి. జస్ట్ అలా నా లైఫ్ స్టైల్ వ్లాగింగ్లో అది కూడా ఒక పార్ట్ అయిపోయింది అనమాట. ఏం చేస్తున్నానో అవన్నీ చూపించేస్తున్నాను అంతే. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసి బాగా ఆకలేసేస్తుంది. పొద్దున 9:30 వరకు అలానే ఉన్నాను ఏం తినకుండా, బ్లడ్ వర్క్ ఉందని చెప్పేసి. లైక్ షుగరు, కొలెస్ట్రాల్ ఇవన్నీ టెస్ట్ చేస్తారు కదా, అందుకోసం మనం ఎంప్టీ స్టమక్తో వెళ్ళాలి కదా, అందుకోసమని. ఇంటికి వస్తూనే ఏమంటారు, పిల్లలకి ఆల్రెడీ పొద్దున్న చేయించిన పొంగనాలు ఉంటే అవి పెట్టుకొని తిన్నాను. ఆ తర్వాత టీ తాగాను అన్నమాట. సో టీ ప్రశాంతంగా తాగి తర్వాత మళ్ళీ ఈ వర్క్ స్టార్ట్ చేసాము. మాకు 10:30 11కి కొత్త సోఫా సెట్ వస్తుంది. ఈలోపు పాతదంతా తీసేయాలి. అందుకోసమని ఫస్ట్ టీ తాగితే కొంచెం ఎనర్జీ వస్తుందని చెప్పేసి. అండ్ ఇంకా మేము ఒక బుర్ర తక్కువ పని చేసాము. ఈ వాక్యూమ్ క్లీనర్ మీకు లాస్ట్ వీడియోలో thanks giving shopping వీడియోలో చూపించాను కదా. సో నేను ఎంత పిచ్చిదాన్ని అంటే ఏం వాక్యూమ్ క్లీనర్ అని కూడా చూడలేదు. ఇది కార్పెట్ క్లీనర్ వాక్యూమ్ అండి, అంటే వెట్ మాప్ చేసేది. మొన్న అనవసరంగా హెచ్ఈబీకి వెళ్ళి $40 పెట్టి రెంట్కి తెచ్చాము చూడండి, అదే ఇది. ఇది కొనుక్కొని వచ్చి పిచ్చోళ్ళలాగా అసలు మళ్ళీ హెచ్ఈబీకి వెళ్ళి రెంటల్కి తెచ్చుకొని క్లీన్ చేసి 24 అవర్స్లో వెనక్కి ఇచ్చేసి వచ్చాము. అసలు నాకు ఇన్స్టాగ్రామ్లో ఒక సిస్టర్ మెసేజ్ చేసి చెప్పేంత వరకు కూడా అసలు నేను చూసుకొని కూడా చూసుకోలేదు. తను చెప్పి అక్క ఇది చూసుకోండి ఒకసారి, వెట్ మాప్ చేసేదే కదా అని చెప్పేసి. అసలు ఎంత ఎంత బ్లైండ్గా తెచ్చుకున్నామని నాకే అర్థం కాలేదు. అంటే బాగా వ్యాక్యూమ్ క్లీనర్ తెచ్చుకోవాలనే ఆతృతతో ఏది తెస్తున్నాం అనేది కూడా చూడకోకుండా తెచ్చేసాం, అలా అయిపోయింది. ఫైనల్లీ అది రిటర్న్ ఇద్దాం అనుకున్నాం, కానీ ఇంకా ఎలాగో తెచ్చేసాం కదా. హెచ్ఈబీకి వెళ్తే ఎవ్రీ టైమ్ ఎవ్రీ 1 మంత్ 2 మంత్స్కి $40 అలా పెట్టాల్సి ఉంటుంది. సో అందుకోసం ఎందుకులే అలానే పెట్టేసుకుందాం, ఇంట్లోనే మనకు కావాల్సినప్పుడు మాప్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి దాన్ని కీప్ చేస్తున్నాము. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వ్యాక్యూమ్ క్లీనర్ వెతకాలి. తేక తేక 2 మంత్స్ నుంచి వ్యాక్యూమ్ క్లీనర్ గురించి వెతుకుతుంటే అది అలా అయిపోయింది. మళ్ళీ వ్యాక్యూమ్ క్లీనర్ గురించి వెతకాలి. మీకు ఏమైనా మంచి వ్యాక్యూమ్ క్లీనర్స్ తెలిస్తే ప్లీజ్ నాకు కామెంట్స్లో చెప్పండి. నేను డెఫినెట్లీ వాటిని చెక్అవుట్ చేస్తాను. ఈ సోఫాని ఎందుకు ఇంత ఎంబారసింగ్గా ఉందని చెప్తున్నానంటే ఇక్కడ చూడండి, అసలు ఇది మొత్తం అసలు గాలి తీసిన బెలూన్ లాగా అయిపోయింది. కింద అయితే చెక్కలు ఉంటాయి కదా, పడుకుంటే కూర్చుంటే కొట్టుకుంటున్నాయి. దీన్ని చూస్తే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకే అర్జెంటుగా ఫస్ట్ thanks giving వస్తే మార్చాలి అని చెప్పేసి దీని పని చూసాము. ఫైనల్లీ కౌచ్ అయితే కొత్తది వచ్చేసింది. నాకు చాలా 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 నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది చెప్పడం మర్చిపోకండి. బాగాలేదంటే మారుస్తావా మానసా అని మాత్రం అడగండి, అది చేయలేను. కానీ మీకు కూడా నచ్చింది అంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను అంతే. సో ఇక్కడ మొత్తం క్లీన్ చేసేసి కార్పెట్ దగ్గర సోఫా కింద ఎక్కువ కొంచెం గలీజ్ పడుతూనే ఉంటుంది, అది క్లీన్ చేసి మాప్ చేశాను. ఇంకా సోఫా అయితే వచ్చేసింది. ఈ పాత sofa and dining table and పైన కూడా ఒక సోఫా ఉందండి పాతది. సో అవన్నీ కూడా మేము ట్రాష్ పికప్, జంక్ పికప్ చేసుకోవడం కోసమని మాట్లాడామన్నమాట. మామూలుగా బయట పెడితే తీసుకోరు, అదే మనం జంక్ పికప్ మాట్లాడామంటే దానికి కూడా డబ్బులు పే చేయాల్సి ఉంటుంది. అది పే చేస్తే వాళ్ళు వచ్చి వాళ్ళే పిక్ చేసుకొని వెళ్ళిపోతారు. ఇంకా చాలామంది ఏం చేస్తారంటే జంక్ పికప్కి కూడా చాలా డబ్బులు అయితే కొంచెం ఎక్కువే ఖర్చు అవుతుందండి, అందుకోసమని బయట పెట్టేస్తారు కొందరు. ఇక్కడ కొందరైతే బాగుంది స్టఫ్ అంటే తీసుకొని వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారండి. అందులో తప్పేం లేదు, నచ్చిన వాళ్ళు క్వాలిటీ కండిషన్ బాగుంది ఫర్నిచర్ది అంటే అలా తీసుకొని వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. మేము ఎందుకో ఇంటి ముందు ఇంకా కార్ డ్రైవ్ వేకి అంత అడ్డం వస్తుంది అని చెప్పేసి ఇంకా జంక్ పికప్కి పెట్టేశాము. సో ఇది మొత్తానికి కౌచ్ అయితే సోఫా సెట్, కౌచ్ అంటే ఒకటే వస్తుంది కదా, సోఫా సెట్ అయితే ఇదండి, రిక్లైనర్ సోఫా సెట్. ఇది మేము స్టార్ ఫర్నిచర్లో తీసుకున్నాము. ఎన్ని స్టోర్స్ తిరిగామంటే మీరు నిజంగా నమ్మరు, నేను చూపించిండేవి మీకు కొన్నే అండి. బట్ మొత్తానికైతే మేము తీసుకున్నది ఇది, మాకు బాగా నచ్చింది. <laughs> కలర్ ఎలా అనిపించింది? కలర్ కొంచెం కొంచెం భయంగానే ఉంది, పిల్లలు ఏమన్నా గలీజ్ చేస్తారేమో అని చెప్పేసి. బట్ లెదర్ క్లీనర్స్ ఉంటాయి కదా, వాటితో మనం క్లీన్ చేసుకున్నామంటే కొంచెం నీట్గా ఉంటుంది. మనం మెయింటైన్ చేసేదాన్ని బట్టి కూడా ఉంటుంది అనుకోండి అఫ్ కోర్స్. సో ఇది అయిపోయిన తర్వాత మనకి చెప్పా కదా ట్రాష్ పికప్ అని చెప్పేసి, ఈ సోఫా పాత ఇంట్లో ఉన్నింది గుర్తుందా? ఇది మేము యాక్చువల్లీ పైన వేసింటిమి. ఇదేంటంటే సీట్ ఇది కూడా కొంచెం రిప్ అయిపోయిందండి, అందుకోసమనే ఇంకా పికప్ పెట్టేశాము. ఇవన్నీ వచ్చి పిక్ చేసుకొని వెళ్తారు. మీకు అభి రియాక్షన్ చూపిస్తాను చూడండి. ఈవెన్ పొద్దున స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళు అడిగారు, ఏం సోఫా ఏం కలర్ ఇవన్నీ. అయితే నేను చెప్పాను, లేదు మీకు సస్పెన్స్ అండ్ సర్ప్రైజ్, మీరే వచ్చి ఈవినింగ్ వచ్చి చూడండి, మీకు ఎలా అనిపించిందో చెప్పండి అని చెప్పేసి. సో వాడి రియాక్షన్ అండ్ పండు రియాక్షన్ కూడా, పండు కూడా చూడలేదు. సో వాళ్ళిద్దరు రియాక్షన్ మీకు చూపిస్తాను. డైనింగ్ టేబుల్ అన్నీ పోయేసరికి ఇల్లంతా చాలా పెద్దగా కనిపిస్తుంది. డైనింగ్ టేబుల్ అయితే ఇంకొక 15-20 డేస్ పడుతుందండి రావడానికి. మేము త్వరగా వస్తుంది, ఈ డిసెంబర్ ఫస్ట్ వీక్లోనే వస్తుంది అని చెప్పారు. బట్ ఇవాళ కాల్ చేస్తే అది డిసెంబర్ 17th అలా వస్తుందని చెప్పారు. ఇది ఇంకా ఇప్పుడేమో డైనింగ్ టేబుల్ ఇవ్వకపోతే మళ్ళీ కష్టమైపోతుంది, అందుకోసమే ఇంకా అది పంపించేసాం.
హాయ్ అబ్బు.
I got you another flower. I got you another one.
Oh thank you.
Welcome.
నా బంగారు కొండ అబ్బు.
అభికి బస్ స్టాప్ దగ్గర ఫ్లవర్స్ కనిపిస్తాయంట. సో రోజు ఒకటి పీక్కొని వస్తూ ఉంటాడు వాడు వచ్చేటప్పుడు. వాడి రియాక్షన్ చూడండి.
నీకు ఒకటి చూపిస్తారా?
పద పద చెప్తా, తొందరగా పద, తొందరగా తొందరగా పద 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 పద.
Oh, okay.
Did you see anything?
Wow.
How is it?
It's pretty cool.
It's pretty cool. బాగుందా?
Yeah? Yeah?
కూర్చోపో.
Huh, finally.
తీసేపో. How is that color, Abbu?
It's pretty cool.
Do you like it?
Yeah?
ఇట్రా చూద్దురా.
Huh,
అది తీసేయి, ట్యాగ్ తీసేయి, ట్యాగ్ తీసేయి.
Okay, now I want to. What?
What? Where is the dining table?
Hello.
Okay సరే కూర్చోపో.
Okay.
I will move, I'll move.
Well, how much height this goes?
బాగుందా?
Yeah, how much height can this go?
అంతే, ఇంక ఇంతవరకే.
That's pretty cool. Okay, what about this? What about this?
Press చేయి, కిందికి వెళ్తుంది.
I got to go to the restroom. Oh, Mom, is a new dining table is coming?
Yeah, ఇప్పుడే కాదు, ఇంకా లేట్ అవుతుంది.
అది అభి రియాక్షన్. అండ్ పండు కూడా ఇంటికి వచ్చేసింది. పండు కూడా తెలియదని చెప్పా కదా, సో తన రియాక్షన్ కూడా చూపిస్తాను.
How is it?
Nice.
You like it?
Yeah.
Hey, you can actually lay on this.
I know that.
Yeah, I know. You want me to tell you?
Oh, that's nice.
So that's what I tell you.
బాగుందా? కలర్ బాగుందా?
బాగుంది.
పాతది బాగుందా, ఇది బాగుందా?
కలరా? రెండు బాగున్నాయి. This feels good after a long day of school.
Yeah.
Good choice.
అప్పుగాడిది open కాదా మధ్యలో? చూడు,
ఏమో అవుతుంది.
అవుతుందా?
అది బాగుంది.
సోఫా అయితే సెట్ అయిపోయింది. మళ్ళీ కాఫీ టేబుల్ ఏమో సరిగా సెట్ అవ్వట్లేదు. ఇంక అవన్నీ తర్వాత చూద్దాంలేండి. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే please to subscribe. Thank you so much for watching. And comment చేయడం కూడా అస్సలు అస్సలు మర్చిపోవద్దు. Have a good day. Bye.